హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీకర్ రెండు చేతులు చాపి రావని అని పిలుస్తూ ఉండగా వెంటనే అవని కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా ఎమోషనల్ గా పరిగెత్తుకుంటూ వెళ్లి బావా అని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అందులో అక్షయ అక్కడికి వచ్చి చూసి సంతోషపడుతూ ఉంటుంది. మనం కలవడానికి ఐదేళ్ల సమయంలో ఇలాంటి సందర్భం కారణమవుతుందని నేను అనుకోలేదు బావా, ఇంకెప్పుడు మనం విడిపోకూడదు బావా అని అవని అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నిహారిక, లావణ్య, రాధాకృష్ణ, కిట్టు నలుగురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అత్తయ్య హాస్పిటల్ వెళ్తే ఏదో జరుగుతుందని అనుకున్నాం, కానీ ఏం జరగలేదు, మందులతో మామూలైపోతుందని అవని వాళ్ళు అంటున్నారు అని నిహారిక అంటుంది. మాది గట్టిపిండమే, అంత తొందరగా పరలోకానికి పోదు అని కిట్టు అంటాడు. అత్తయ్య బ్రతికుండగా సింహాసనాన్ని వదలదు, ముక్కు పుడక ఇవ్వదు, అధికారాన్ని వదలదు. ఆవిడ వల్ల మనకి నలుగురిలో గుర్తింపు కూడా ఉండదు. ఏదో ఇంట్లో ఉన్నామంటే ఉన్నాం అంతే అని లావణ్య అంటుంది. ఇదిగో నాకు ఒక్కోసారి ఏమనిపిస్తుందంటే అమ్మా నాన్నల మీద కేసు వేసి మనకు రావాల్సిన దాన్ని కోర్టు ద్వారా లాక్కోవడం మంచిది అనిపిస్తుంది అని రాధాకృష్ణ అంటూ ఉండగా, కోర్టుకు వెళ్తే ఆస్తులు అంత తొందరగా రావు బావారు, ఇరుక్కుపోతాం, లాయర్లు బాగుపడతారు కానీ మనం బాగుపడం, అనవసరంగా వీధికెక్కినట్టు అవుతుంది అని నిహారిక అంటుంది. అది నిజమే, వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉంటాయి, గుళ్ళో తిరిగినట్టు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది అని కృష్ణ అంటాడు. అత్తయ్య అనారోగ్యం పాలై మంచాన్ని పడి పుట్టుకుమంటే మనం ఎలాంటి గొడవలు లేకుండా గోడలు బద్దలు కొట్టుకుని ఆస్తులు పంచుకోవచ్చు అని నిహారిక అంటుంది. అప్పుడే మనకి అసలైన ఫ్రీడమ్ దొరుకుతుంది అని లావణ్య అంటూ ఉండగా, మనం అనవసరంగా ఆశలు పట్టం తప్ప అలాంటిది ఎందుకు జరుగుతుంది అని రాధాకృష్ణ అంటూ ఉండగా, అంతలో అవని వచ్చి జరుగుతుంది బావగారు, అమ్మ చనిపోవాలి అని మీరు, అత్త చనిపోవాలి అని మీరు పూజలు చేయండి, తొందరగా చనిపోతుంది అని అవని అరుస్తూ ఉండగా, అంతలో వసంత పెద్దరాజు వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉండగా, మీ అమ్మ త్వరగా చనిపోవాలని అందరూ కోరుకుంటున్నారు అని అవని చెప్తూ ఉండగా ఇక వసంత షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు కూడా వీళ్ళతో పాటు జాయిన్ అవ్వు వదినా, కూతురు కదా, నీ మొహాన్ని కూడా ఎంత కొంత పడేస్తారు అని అవని అంటుంది. అమ్మ బ్రతుకుంటే నాకు ఏమీ లేకపోయినా పర్వాలేదు, అమ్మ లేకపోతే మాత్రం వాటాగా ఏమొస్తే మాత్రం నాకు ఏం సంతోషంగా ఉంటుంది, నాకు అంత ఆశ లేదు అవని అని వసంత అంటూ ఉండగా, అవునమ్మా ఈ ఇంటి మీద ఆధారపడి బ్రతకడం అయితే అలవాటు చేసుకున్నాం కానీ ఈ ఇంటి పెద్ద చనిపోవాలి అని ఏనాడు కోరుకోలేదు అని పెద్దరాజు కూడా చెప్తూ ఉండగా, వీళ్ళు కోరుకుంటున్నారన్నయ్య, వీళ్ళ కోరిక బలమైంది కాబట్టే అత్తయ్య తొందరలో మనందరికీ దూరం కాబోతుంది, అత్తయ్య ఇంకెన్నో రోజుల్లో బ్రతకదు, ఏ క్షణమా అన్నట్టుంది, అప్పుడు ఆస్తుల్ని ఆభరణాల్ని అన్నిటినీ వాటాలు వేసుకుందరు గాని అని అవని చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న అందరూ షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు అవని, వాళ్ళ మీద నీకు ఎంత కోపం వస్తే మాత్రం అమ్మ మీద అలా ఎలా అంటావు అని వసంత అడుగుతూ ఉంటుంది. నేను చనిపోయినంత ఒట్టేసి చెప్తున్నాను, అత్తయ్య ఆఖరి శ్వాసకి దగ్గరలో ఉన్నారు అని అవని చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న ప్రసాదరావుతో పాటు మిగతా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నువ్వు చెప్పింది నమ్మాలి అనిపించట్లేదమ్మా అని పెద్దరాజు అడుగుతుండగా అంతలో ప్రసాదరావు, అవని నా భార్యకి ఏం కాలేదు అని నిండు నూరేళ్లు క్షేమంగా ఉంటుందని నేను చెప్పావు కదమ్మా, మరి ఇప్పుడు ఇలా అంటున్నావేంటమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, నిన్న చెప్పింది అబద్ధం నాన్న, ఈ రోజు చెప్పింది నిజం. నిజం దాచాలని అనుకోలేదు, బయట పెట్టాల్సిన పరిస్థితి తెప్పించారు. అమ్మ హెల్త్ కండిషన్ గురించి డాక్టర్స్ ఏం చెప్పారంటే అని డాక్టర్ బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పిన విషయాన్ని శేఖర్ ప్రసాదరావుకి చెప్పడంతో ప్రసాదరావు షాక్ అయిపోతూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. అమ్మకి ఈ విషయం తెలియకూడదని, ఇంట్లో విషాద ఛాయలు అలుముకోకూడదని మాలోనే దాచుకున్నాం అని శేఖర్ చెప్తూ ఉండగా, ఉన్నన్ని రోజులు అత్తయ్య ఆనందంగా ఉండాలని నిజం చెప్పలేకపోయాం అని అవని అంటుంది. వేద చనిపోవడం ఏంట్రా? వేదకి అలాంటి జబ్బు రావటం ఏంట్రా? ఎందరు బ్రతుకులు నిలబెట్టింది, ఎందరు ప్రాణాలు కాపాడింది. అమ్మ అవని, తను లేకుండా నేను ఎలా బ్రతకగలనమ్మా? నాలోంచి సగం నా నుంచి దూరం అయిపోతే నా ఊపిరి ఎందుకుంటుంది అని ప్రసాదరావు ఏడుస్తూ ఉండగా, మంచి వాళ్ళు ముందే వెళ్ళిపోతారు అంటారు కదా, అందుకే మా అమ్మని దేవుడు ముందే తీసుకెళ్లిపోతున్నాడు అని శ్రీకర్ కూడా ఏడుస్తూ ఉండగా, లేదు అలా జరగదురా, జరగకూడదురా, అఖండ దీపం ఆరిపోకూడదు, నా ఇల్లు చీకటైపోకూడదు, ఆ చీకట్లో మనం బ్రతకలేం అని ప్రసాదరావు ఏడుస్తూ ఉంటాడు. సౌరి కూడా వీళ్ళ మాటలు విని షాక్ అవుతూ ఉంటుంది. అంతలో అక్షయ దగ్గరికి వెళ్లి, పెద్దయ్య గారు బాధపడకండి, అమ్మవారిని నమ్ముకున్న పెద్దమ్మ గారికి ఏమీ కాదు, ఇంటిని చీకటి చేసి వెళ్ళిపోదు, ఇంటిని శాశ్వతంగా వెలుతురుతో నింపుతుంది. నాకైతే ఎవరూ లేరు, మీకు మంచి కుటుంబం ఉంది, కుటుంబానికి అంత మంచి పెద్ద దిక్కు ఉంది, ఆ దిక్కు మీకు దిక్సూచిలా మంచి మార్గంలో ఉండాలని మీరు కోరుకోవాలి, కానీ ఈ లోకం విడిచి వెళ్ళిపోవాలి అని మీరు ఎందుకు కోరుకుంటున్నారు అని నిహారిక వాళ్ళని కూడా అక్షయ అడుగుతూ ఉండగా శౌర్య వచ్చి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. తప్పు కదా, పాపం కదా, కొడుకులుగా కోడలుగా ఇది మీకు తగునా అని అక్షయ అంటూ ఉండగా అంతలో శౌర్య, ఏ ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, నువ్వు మధ్యలో ఎందుకు తలదూరుస్తున్నావు అని శౌర్య అడుగుతూ ఉండగా, అవని ఇచ్చిన అలుసు అందుకే రెచ్చిపోతుంది, చిటికిన వేలంత లేదు, ఇది కూడా మనకి చెప్పేటంత అయిపోయింది, ఏ పొట్టి బుడంగా ఒకటి ఇచ్చానంటే వెళ్ళి అక్కడ పడతావు అని నిహారిక, లావణ్య, కృష్ణ ముగ్గురు కూడా అక్షయాన్ని తిడుతూ ఉండగా, మీరందరూ మంచి వాళ్ళు, హక్కుల గురించి అడిగిన వాళ్ళు మాత్రం చెడ్డవాళ్ళు అని రాధాకృష్ణ అడుగుతూ ఉండగా, అక్షయ బయట నుంచి వచ్చిన పిల్ల, అక్షయకున్న బుద్ధి మీకు లేకుండా పోయింది, మీకోసం సంపాదించింది మీకు ఇవ్వకుండా ఎలా ఉంటాం రా, ఆస్తులు కలుసుంటే అన్నదమ్ములు కలిసుంటారని మా ఆశరా, అంతస్తులు కలిసుంటే ఆడబిడ్డలు ఆత్మీయతతో కలిసుంటారని మా స్వార్థం రా, అంతేకాని నేను మీ అమ్మ మూట కట్టుకొని పైకి పోవడానికి కాదురా, సమయం చూసి సంతకాలు పడతాం, అప్పటి వరకు వెయిట్ చేయండి అని ప్రసాదరావు చెప్తూ ఉండగా అంతలో వేదవతి కూడా విని షాక్ అవుతున్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇక ప్రసాదరావు, కానీ ఈ విషయం అమ్మకి ఎవరు తెలియనికండి, అవని శిఖర్లు దాచుకున్నట్టే మీరు కూడా దాచుకోండి, అందరూ తన ముందు ఇంతకు ముందులాగే ఉండండి, నా వేదకు తెలిసిందంటే తట్టుకోలేదురా అని ప్రసాదరావు వాళ్ళందరినీ వేడుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అది చూసి వేదవతి కూడా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అసలు ప్రసాదరావు కొడుకంటే వీడు శ్రీకర్రా, కోడలంటే అవని అవనిలా ఉండాలిరా, జన్మనిచ్చిన తల్లికి ప్రాణగండం ఉందని తెలిసి పునర్జన్మను ప్రసాదించమని బిడ్డలు భగవంతుడిని కోరుకోవాలి, కన్న తల్లి కాటికి వెళ్ళిపోవాలని ఏ బిడ్డలు కోరుకోకూడదురా, మా తరం ఇలాంటి తరాన్ని చూస్తుందని అనుకోలేదురా అని కన్నీళ్లు పెట్టుకుంటూ ప్రసాదరావు బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అవని ఉన్నన్ని రోజులు అత్తయ్యని సంతోషంగా ఉండేలా చూసుకుందాం అని చెప్తూ తను కూడా ఏడుస్తూ ఉంటుంది. ఈ కంతలో వేదవతి అమ్మవారి పూజ రూమ్ లోకి వెళ్ళి దండం పెట్టుకుంటూ, కరువుని తరిమి కొట్టే జాతకంతో రామచంద్రపురంలోని నా అత్తారింట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నా వంతు బాధ్యతగా, నా ధర్మంగా నేను చేయవలసిందంతా చేశాను. నువ్వు నా మీద చూపించాల్సిన కరుణ కటాక్షాలు అంతా చూపిస్తూనే ఉన్నావు. అందరిలోనూ నన్ను దేవతను చేశావు. అందుకు నాకు ఆనందంగానే ఉంది. కానీ ఒకటే బాధ, ఎందుకు నా ఇంటికి నాలాంటి జాతకం కలిగిన కోడల్ని పంపించలేదు? ఎందుకు నాలాంటి జాతకం కలిగిన మనవరాల్ని నా ఇంటికి పంపించలేదు? ఎల్లకాలం ఈ భూమి మీదే బ్రతికేయాలి అన్న ఆశ నాకు లేదు. కానీ నేను చనిపోయే ముందు నా బాధ్యతల్ని మరొకరికి అప్పగించి పోవాలని ఆశ నాకుంటుంది కదా. నా చావు నాకు దగ్గర పడుతుంది. నా కుటుంబాన్ని, నన్ను నమ్ముకున్న వాళ్ళని వదిలేసి పోవాల్సి వస్తుంది. నా తదనంతరం పండుగ నాడు ప్రసాదాన్ని ఎవరు తయారు చేస్తారు? జాతర నాడు నైవేద్యం ఎవరు సమర్పిస్తారు? పూజా కార్యక్రమాలు, ఉత్సవ కార్యక్రమాలు ఎవరి చేతుల మీదుగా జరిపిస్తావు? నా వారసులు ఎవరైనా ఉన్నారా అని వేదవతి అమ్మవారి ముందు తన బాధని చెప్పుకుంటూ ఉండగా అంతలో అక్షయ కిచెన్ లో పనిచేస్తూ ఉంటే, నువ్వే ఎవరినైనా ఎన్నుకున్నావా? అలా ఎవరైనా ఉంటే కనీసం నేను చనిపోయేలోపు వాళ్ళ గురించి నాకు తెలిసేలా చేయి అని వేదవతి అమ్మవారి ముందు కూర్చొని ఏడుస్తూ ఉండగా అంతలో అటుగా ప్రసాదరావు వెళ్తూ వేదవతిని చూసి దగ్గరకు వచ్చి, వేద ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ, నా తర్వాత ఆచార సాంప్రదాయాలు ముందుకు తీసుకెళ్లే వారసులు ఎవరైనా ఉన్నారా అని అమ్మవారిని అడుగుతున్నాను అని వేదవతి చెప్తూ ఉండగా, తర్వాత అని ఎందుకు ఆలోచిస్తున్నావు, ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, మీరు పైకి గంభీరంగా కనబడుతున్నారు కానీ నేను తొందరలోనే మీ నుంచి దూరం అవుతాను అన్న బాధ మీ మనసుని ఎంతలా నలిపేస్తుందో మీ కళ్ళలో కనపడుతుందండి అని వేదవతి మనసులో అనుకుంటూ ఉండగా, మీ ఆరోగ్యం తొందరలో రికవరీ అవుతుందని అవని వాళ్ళు చెప్పారు కదా, నువ్వు ధైర్యంగా ఉండు, అవని వాళ్ళతో నేను పర్సనల్ గా మాట్లాడాను, భయపడాల్సిన అవసరమే లేదన్నారు అని ప్రసాదరావు ధైర్యం చెప్తూ ఉండగా, నా చావు గురించి నాకు తెలిస్తే నేనెంత బాధపడతానో అని మీరందరూ నా గురించి ఆలోచిస్తున్నారు. నిజాలు ఎంతకాలమని దాగుతాయండి అని వేదవతి ప్రసాదరావు వైపు చూస్తూ తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది.